హలో ఎవ్రీవన్, 10 నిమిషాల్లోనే చాలా చాలా టేస్టీగా ఒక మంచి లంచ్ బాక్స్ recipe చేసి చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లో కట్టారనుకోండి, పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలరండి, అంత రుచిగా ఉంటుంది, అంత నచ్చుతుంది వాళ్ళకి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి రైస్ తీసుకోవాలండి. సో మీ అందరికి ఒక డౌట్ ఉంటుంది, కుక్కర్లో బాస్మతి రైస్ ఎలాగ విడివిడిగా కుక్ అవుతుందని. సో అందుకే మీకు కుక్కర్లో బాస్మతి రైస్ కుక్ చేసి మీకు చూపిస్తాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ ఒక గ్లాస్తో తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు బియ్యంకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, గ్లాసున్నర పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేస్తే ఇవి రైస్ అతుక్కోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని పొయ్యి పైన మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచుకోకండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ అంతే. కుక్కర్ పూర్తిగా చల్లగైన తర్వాత నేను మూత ఓపెన్ చేశానండి. చూడండి రైస్ ఎంత విడివిడిగా ఉందో అండ్ అడుగు అస్సలు అంటలేదు కదా. సో ఇప్పుడు రైస్ని కొంచెం విడివిడిగా చేసేసుకోవాలి. అలా కుక్కర్లో ఉంచేసారనుకోండి కేకుల్లాగా అయిపోద్ది. అందుకే కొంచెం మెల్లిగా విడివిడిగా చేసుకోండి, మరి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోకండి, రైస్ బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో విడివిడిగా చేసుకొని అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెద్ద కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. పల్లీలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. అలాగే జీడిపప్పు కూడా ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మీకు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద క్యాప్సికమ్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ మరీ ఓవర్ కుక్ చేయకూడదండి, ఒక 2-3 నిమిషాలే ఫ్రై చేసుకోవాలి, మరీ మెత్తబడకూడదు అనమాట. మెత్తగా అయిందనుకోండి అస్సలు బాగోదు, కొంచెం గట్టిగా ఉండాలి, అంటే ఒక 40% ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 సెకండ్స్ ఫ్రై చేశాక ఒక 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. నేను ఆ వీడియో చూపించలేకపోయాను, మీరు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఈ రైస్ మనం ఆల్రెడీ కుక్ చేసుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసుకొని ఒక 1 టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా అయినా బిర్యానీ మసాలా అయినా వేసుకొని ఈ రైస్లో ఈ మసాలా అంతా బాగా కలిసినట్టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఈ కలర్ రావాలన్నమాట, అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి లంచ్ బాక్స్ recipe. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమండి. దీంతో పాటు మీరు రైతా అంటే పెరుగు పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.